హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, Y S R pension కానుకకు సంబంధించి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. ముఖ్యంగా ఏప్రిల్ నెల పెన్షన్ పంపిణీపై అయితే కనుక కీలక మార్పులు అయితే చోటు చేసుకున్నాయి. ఎలా ఇస్తారు, ఏంటి, ఎప్పుడు ఇస్తారు పెన్షన్, అలాగే లాస్ట్ డేట్ కూడా ప్రకటించారు. పెన్షన్ ఇవ్వడానికి ఖచ్చితంగా ఒక లాస్ట్ డేట్ అయితే ప్రకటించారు. అంతేకాకుండా ఒక పత్రం ఉంటేనే పెన్షన్ పంపిణీ అని కూడా అయితే చెప్తున్నారు. దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ అనే బటన్ ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. మామూలుగా మనకి ప్రతి నెల కూడా ఒకటో తారీఖున ఉదయాన్నే అయితే కనుక పెన్షన్ అయితే పంపిణీ చేస్తూ ఉంటారు. అంటే వాలంటీర్లు ప్రతి ఒక్కరికి కూడా ఇంటికి వచ్చేసి పంపిణీ అయితే చేస్తూ ఉంటారు. అయితే ఈ నెల అంటే ఏప్రిల్ నెలాఖరు, ఇది ఏప్రిల్ మొదటి వారం అంటే అంటే మార్చి నెలాఖరు వల్ల అయితే కనుక కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా మార్చారు. ఎందుకు అంటే చూసుకుంటే మార్చి ఎండింగ్ వల్ల బ్యాంకులు అయితే కనుక సెలవు ఉండడంతో ఈ ఏప్రిల్ నెలలో ఇచ్చే పెన్షన్ అయితే కనుక రెండు రోజులు ఆలస్యంగా అయితే కనుక ఇవ్వబోతున్నారు. ఆల్రెడీ గత వీడియోలో కూడా ఒకసారి అయితే మనం చెప్పుకున్నాము. ఈ నెల పెన్షన్ పంపిణీ అయితే కనుక మూడో తారీఖు నుంచి స్టార్ట్ కాబోతోంది. మూడో తారీఖు ఉదయం కానీ మధ్యాహ్నం నుంచి కానీ పెన్షన్ పంపిణీ అయితే చేయబోతున్నారు. ముప్పై ఒకటో తారీఖు అలాగే ఒకటో తారీఖును కూడా బ్యాంకులు అయితే సెలవు ఉండడం వల్ల ఈ అమౌంట్ ఏదైతే ఉందో, పెన్షన్ అమౌంట్ ఏదైతే ఉందో అది రెండో తారీఖుని ఏప్రిల్ రెండో తారీఖుని బ్యాంకుల నుంచి విత్డ్రా చేసుకొని ఇక మూడో తారీఖు ఉదయం కానీ మధ్యాహ్నం నుంచి కానీ పెన్షన్ పంపిణీ అయితే కనుక ఇవ్వబోతున్నారు. అయితే ఇక్కడ ప్రతి సంవత్సరం ప్రతి నెల కూడా మనకి వాలంటీర్ల ద్వారా అయితే కనుక ఈ పెన్షన్ పంపిణీ అయితే జరిగేది. అయితే ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉండడం వల్ల నిన్న మొన్నటి వరకు కూడా వాలంటీర్లతో అయితే పంపిణీ చేయడం కుదరదు. డైరెక్ట్గా బే నేరుగా ఎవరైతే పెన్షనర్స్ ఉంటారో వారికి బ్యాంక్ అకౌంట్లో వేసే అవకాశం ఉందని అయితే చెప్పారు. అయితే ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ మరో కీలక నిర్ణయం తీసుకుంది. యథావిధిగా వాలంటీర్లతో అయితే కనుక అంటే రెగ్యులర్గా ఎవరైతే ఇస్తున్నారో వాలంటీర్లు అయితే ప్రస్తుతానికి ఎలక్షన్ కోడ్ కండక్ట్ ఉండడం వల్ల అయితే కనుక అంటే ఎలక్షన్ కోడ్ ఉండటం వల్ల ప్రస్తుతానికి వాళ్ళు విధుల నుంచి తప్పించినప్పటికీ కూడా పెన్షన్ పంపిణీకి మాత్రం వారిని అయితే కనుక మళ్ళీ యథావిధిగా పెన్షన్ అయితే పంపిణీ చేయమని అయితే చెప్పారు. అయితే వారికి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా పెట్టడం జరిగింది. ఎన్నికల కోడ్ అమల్లో ఉండడం వల్ల పెన్షన్ పంపిణీలో చాలా వరకు మార్పులు అయితే చేశారు. అయితే ప్రతి ఒక్క వాలంటీర్ దగ్గర కూడా ఒక పత్రం ఉంటేనే పెన్షన్ అయితే పంపిణీ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే వాలంటీర్స్ అందరికీ కూడా ప్రత్యేకంగా ఒక పత్రం అయితే ఇవ్వబోతున్నారు. అందులో వాలంటీర్ల పేరు, ఏ సచివాలయానికి సంబంధించి వస్తున్నారు, అలాగే ఆ వాలంటీర్లకి సంబంధించి ఎంతమంది ఆ క్లస్టర్లో ఎంతమంది పెన్షనర్స్ ఉన్నారు, అలాగే వారికి ఎంతెంత అమౌంట్ అంటే వృద్ధాప్య పింఛన్లు ఎంతమంది, వితంతు పింఛన్లు ఎంతమంది ఉన్నారు, అలాగే దివ్యాంగ పింఛన్లు ఎంతమంది ఉన్నారు, ఎవరికి ఎంత అమౌంట్ ఇస్తున్నారు అని అన్ని కంప్లీట్ వివరాలన్నీ కూడా టోటల్గా వారి క్లస్టర్లో ఉంటే వా వాళ్ళు ఎంతమందికి పెన్షన్ ఇస్తున్నారు, ఎంత అమౌంట్ ఉండాలి అని డీటెయిల్స్ అన్నీ కూడా వారి దగ్గర ఒక పత్రంలో అయితే కనుక ఉండాల్సి ఉంటుంది. ఖచ్చితంగా పెన్షన్ పంపిణీ సమయంలో అయితే కనుక ఆ పత్రం వారి దగ్గర ఉంటేనే పెన్షన్ పంపిణీ చేయడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ పెన్షన్ పంపిణీ చేసే సమయంలో ఎవరైనా రాజకీయ నాయకులు కానీ లేదా పోలీసులు కానీ లేదంటే వేరే ఎవరైనా అధికారులు కానీ వచ్చి వారి దగ్గర ఉన్న డబ్బులు చెక్ చేసి చూసినప్పుడు ఆ పెన్షన్ యొక్క పత్రం ఉన్నట్లయితేనే ఇబ్బంది లేకుండా ఉంటుంది. లేదంటే కనుక ఆ డబ్బుల్ని సీజ్ చేయడం అయితే చేయడం జరుగుతుంది, లేదా వాలంటీర్లను విధుల నుంచి తొలగించడం కూడా చేస్తామని చెప్పారు. అంతేకాకుండా పెన్షన్ పత్రంలో వాలంటీర్ దగ్గర ఉన్న పెన్షన్ పత్రంలో ఎంత అమౌంట్ అయితే రాసిందో అంత అమౌంట్ మాత్రమే ఉండాలి. అంతకంటే ఎక్కువ ఉన్నట్లయితే కనుక అప్పుడు కూడా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటారని చెప్పారు. అంతేకాకుండా ముఖ్యంగా పెన్షనర్స్కి సంబంధించి చెప్పేది ఏంటి అంటే, మీకు పెన్షన్ ఇవ్వడానికి వచ్చే వాలంటీర్స్ ఎవ్వరూ కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఫోటోలు తీయడం కానీ, వీడియోలు తీయడం కానీ, లేదా ఒక పార్టీకి సంబంధించి అంటే ప్రస్తుతం అధికార పార్టీ లేదా ప్రతిపక్ష పార్టీకి సంబంధించి ఎటువంటి న్యూస్ చెప్పడం కానీ లేదా వారికి ఓటేయమని కానీ ఇలాంటిది ఎటువంటి సమాచారం కూడా చెప్పకూడదు. కేవలం నామతహా వచ్చి పెన్షన్ ఇచ్చేసి వెళ్ళిపోవాలి తప్ప ఎటువంటిగా వీడియోలు తీయడం కానీ, ఫోటోలు తీయడం కానీ, వేలిముద్రలు వేయడం కానీ, ఒక పార్టీ గురించి చెప్పడం కానీ ఎటువంటివి కూడా చేయకూడదు. అటువంటి ఏమైనా జరిగినా కూడా వాలంటీర్లను అయితే కనుక విధుల నుంచి తొలగిస్తామని అయితే చెప్పారు. సో ఈ నెల మూడో తారీఖు నుంచి యథావిధిగా పెన్షన్ పంపిణీ అయితే జరుగుతుంది. అయితే పెన్షన్ పంపిణీకి లాస్ట్ డేట్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ నెల అంటే ఏప్రిల్ ఎనిమిదో తారీఖుతో, అంటే ఏప్రిల్ మూడో తారీఖు నుంచి పెన్షన్ పంపిణీ స్టార్ట్ అయినప్పటికీ ఏప్రిల్ ఎనిమిదో తారీఖు వరకు కూడా పెన్షన్ పంపిణీ అయితే జరుగుతుంది. కాబట్టి సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా పెన్షన్ అయితే కనుక మ్యాక్సిమం మూడో తారీఖు మధ్యాహ్నం నుంచి అయితే పెన్షన్ పంపిణీ అయితే స్టార్ట్ చేస్తారు. కాబట్టి మా మే ఈ ఇంచుమించు ఐదు రోజుల పాటు మూడు నుంచి ఎనిమిదో తారీఖు లోపు ఎవరైతే పెన్షనర్స్ ఉంటారో అందరూ కూడా వీలున్నంత వరకు పెన్షన్ అయితే తీసేసుకోండి. ఆ తర్వాత ఇప్పటికే ఎన్నికలు కూడా అమల్లో ఉంది కాబట్టి ఏదైనా ఇబ్బందులు వచ్చినట్లయితే తర్వాత పెన్షన్ పంపిణీ అయితే ఆగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎనిమిదో తారీఖు లాస్ట్ డేటు. సో కంపల్సరీ మీకు సంబంధించి పెన్షన్ ఏదైతే వస్తుందో అది మూడో తారీఖు దాటిన తర్వాత నుంచి ఎనిమిదో తారీఖు లోపు ఖచ్చితంగా తీసేసుకోండి. ఎవరైనా వేరే ఊర్లో ఉన్నప్పటికీ కూడా తర్వాత తీసుకుందామనే అవకాశం అయితే ఉండదు. ఖచ్చితంగా ఎనిమిదో తారీఖు లోపు వచ్చి ఖచ్చితంగా తీసుకోండి. ఎందుకంటే తర్వాత మళ్ళీ ఏమైనా ఎలక్షన్కి సంబంధించిన నిబంధనలు మారితే పెన్షన్ పంపిణీ అయితే ఆగే అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది, బయట ఊర్లో ఉన్న వారికి కూడా. అలాగే మీకు తెలిసిన వారికి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియోని షేర్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.